ఏపీ వ్యాప్తంగా తాళాలు వేసి ఉన్న ఇళ్లను టార్గెట్ చేసుకుని దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగ రామనాథం కిరణ్ అనే దొంగను బాపట్ల జిల్లా చీరాల వన్ టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. అతని వద్ద నుండి ఇరవై లక్షల అరవై ఏడు వేల విలువగల బంగారు ఆభరణాలు, నగదును పోలీసులు రికవరీ చేశారు. వేటపాలెం మండలం కేపాల్ కాలనీలో ఇటీవల ఓ ఇంట్లో జరిగిన చోరీ కేసులో సొత్తులో పాటు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పలు ఇళ్లలో చోరీలకు పాల్పడిన నూట యాభై తొమ్మిది గ్రాముల బంగారం, ఇరవై వేల నగదు సొత్తును రామనాథం కిరణ్ నుంచి రికవరీ చేయడం జరిగిందని, చీపుర్లు అమ్ముకుంటున్నట్లు రెక్కీ నిర్వహించి ఇంటి దొంగతనాలకు రామనాథం కిరణ్ పాల్పడుతున్నట్లు డీఎస్పీ ఎండి మొయిన్ వెల్లడించారు. నిందితుడిపై ఇప్పటి వరకు ఏపీ వ్యాప్తంగా అరవై ఐదుకు పైగా దొంగతనాల కేసులు నమోదయ్యాయని, కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలిస్తామని డీఎస్పీ తెలిపారు.
మన చీరాల వన్ టౌన్ పరిధిలో దేశాయిపేట పంచాయతీ ఏరియాలో కేపాల్ కాలనీ ఉంది. అక్కడ గత నెల పంతొమ్మిదవ తేదీన, అంటే పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఇరవై ఐదవ తేదీ ఉదయం పదకొండు గంటల నుండి పన్నెండున్నర మధ్యలో ఈ పుట్టా ఫణిరాజా అని చెప్పేసి ఉన్నారు. వాళ్ళ వైఫ్ ఇంటికి తాళం వేసి హాస్పిటల్కి వెళ్ళే టైంలో హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ పన్నెండున్నర గంటల టైంలో వెనక్కి తిరిగి వచ్చి ఇంటి దగ్గరికి వచ్చేటప్పటికి ఇల్లు బ్రేక్ బ్రేక్ చేసి ఉండటం గమనించడం జరిగింది. తర్వాత ఇంట్లో ఉన్న ఇంటి తాళం అట్లాగే బీరువాలో ఉన్న లాకర్ తలుపులు పగలగొట్టి ఉండటం ఉండటంతో పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ చేయడం జరిగింది. అప్పుడు Chirala one town S I and C I గారు ఇద్దరు ఇద్దరు వాళ్ళ సిబ్బందితో కలిసి వెళ్ళి అక్కడికి వెళ్ళి క్లూస్ కోసం వెతికేటప్పటికి వాళ్ళ ఇంటికి యాక్చువల్గా సీసీ క్యామ్స్ కూడా ఉన్నాయి. కానీ ఆ సీసీ క్యామ్స్ యొక్క సీసీ క్యామ్స్కి సంబంధించిన డివిఆర్, సీసీటీవీ డివిఆర్ ఉంటుంది. ఆ డివిఆర్ కూడా తీసివేయడం, దాన్ని అక్కడి నుంచి బలవంతంగా తీసివేయడం గమనించడం జరిగింది. సీసీటీవీ ఫుటేజెస్ కూడా మనకి అవైలబుల్గా లేకపోయేటప్పటికీ ఆ కేసు రిజిస్టర్ చేసి దాన్ని ప్రతిష్టాత్మకంగా భావించి ఆ క్లూస్ అవన్నీ వెరిఫై చేస్తూ ఉండేటప్పుడు రాబడిన సమాచారం మేరకు ఈ ముద్దాయి అయిన Ramanatham Kiran, son of Umapathi, thirty two years, Mudaliar కులం, గాంధీనగర్ గూడూరు పట్టణం యొక్క కదలికలను గమనించడం జరిగి నిన్న మన వన్ టౌన్ ఎస్ఐ రాజ్యలక్ష్మి వాళ్ళ సిబ్బంది సహాయంతో అదుపులోకి తీసుకుని విచారించడం జరిగింది. ఈ క్రమంలో ఈ ముద్దాయి తో పాటు సిద్ధవటం పోలీస్ స్టేషన్లో ఒక కేసు, అట్లాగే బాపట్ల జిల్లాలోనే రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఒక థెఫ్ట్ కేసు కూడా అడ్మిట్ అయ్యారు. ఆ, అట్లాగే గిద్దలూరులో కూడా జరిగిన ఒక కేసుకు సంబంధించి ఒక థెఫ్ట్ కేసు కూడా అడ్మిట్ అవ్వడం జరిగింది. ఈ రామనాథం కిరణ్ అనే అతను, ఇతని మీద ఆ, దాదాపు మన స్టేట్లో సిక్స్టీ ఫైవ్ కేసెస్ సుమారు ఆల్రెడీ ఉన్నాయి. One of the wanted criminals ఇతను. ఇతనికి ఇదే ప్రవృత్తి, వృత్తి కూడా ఇదే దొంగతనాలు. ఈ దొంగతనాలు చేస్తూ ఉంటాడు. ఇతను గతంలో చీపురి చీపుర్ల వ్యాపారం చేస్తా మన స్టేట్ మొత్తం తిరుగుతూ ఉండేవాడు. ఆ టైంలో ఎక్కడెక్కడైతే హౌసెస్ లాక్ చేసి ఉంటాయో ఆ హౌసెస్ని గమనించి ఎవరు లేని సమయంలో ఆ ఇంట్లోకి వెళ్ళి హౌస్ బ్రేక్ చేసి దొంగతనం చేసే అలవాటు ఉంది. ఇదే క్రమంలో గత నెల కూడా ఇట్లాగే ఆ, చీరాల వన్ టౌన్ ఏరియాకి వచ్చేసి అఫెన్స్ చేయడం జరిగింది. ఈ అఫెన్స్కి సంబంధించి మన చీరాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో పదిహేను గ్రాముల ఆ, రింగులు, రెండు రింగులు, అట్లాగే ఒక చైన్, అట్లాగే బంగారు నగలు కరిగించగా వచ్చిన అరవై గ్రాముల ముక్కని కూడా మనం సీజ్ చేయడం జరిగింది. దీంతో పాటు సిద్ధవటం పోలీస్ స్టేషన్లో బంగారు నగలు కరిగించగా వచ్చిన యాభై తొమ్మిది గ్రాముల బంగారు ముక్క ఒకటి, అట్లాగే రేపల్లె టౌన్ పోలీస్ స్టేషన్కు సంబంధించి బంగారు నగలు కరిగించగా వచ్చిన ఇరవై ఐదు గ్రాముల బంగారు ముక్క, అట్లాగే గిద్దలూరు కేసుకు సంబంధించి క్యాష్ ఇరవై వేల రూపాయలు కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ కేసులో యాక్చువల్గా ఫస్ట్లో ఎటువంటి ఆ, మనకి క్లూస్ ఏమీ లేవు. బాపట్ల ఎస్పీ ఉమామహేశ్వర ఉమామహేశ్వరరావు గారు ఐపీఎస్ ఆధ్వర్యంలో ఈ చీరాల వన్ టౌన్ సిఐ సుబ్బారావు, అట్లాగే వన్ టౌన్ ఎస్ఐ రాజ్యలక్ష్మి, అట్లాగే మన క్రైమ్ పార్టీ ఈ A S I Nagaraju, head constable Thanneeru Srinivasarao, head constable B Achaiah, head constable G Prasad, P C Balachandra వీళ్ళంతా కలిసి బాగా ఆ, ఈ క్లూస్ కోసం ఎఫర్ట్స్ చేసి ఈ దొంగను పట్టుకోవడం జరిగింది. వాళ్ళని ఎస్పీ గారు అభినందించి రివార్డులు కూడా ప్రకటించడం జరిగింది. ఈ ముద్దాయిని ఈరోజు కోర్టులో రిమాండ్ నిమిత్తం కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.